హలో అండి, కస్టమైజేషన్ కలెక్షన్. సో మన దగ్గర కస్టమైజేషన్ చేయబడినటువంటి కలెక్షన్ అనమాట. అండ్ వన్ మోర్ కలర్స్ అనేవి మళ్ళీ పెట్టడం జరిగింది. 2 కలర్స్ అనేవి యాడ్ చేసాము ఎక్స్ట్రా. సో ఈ రోజు అయితే ఈ కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్. సో ఇలా డ్రెస్సెస్ స్టిచ్ చేసి 2000, 2500కి సేల్ చేస్తున్నారనమాట. సో మన దగ్గర ప్రైస్ చూడండి ఎంత రీజనబుల్లో ఉంటుందో. అట్లీస్ట్ మీకు ఇది కుట్టినందుకు తీసుకుంటారు, నేను పెట్టిన ప్రైస్ మీకు టైలర్. సో అలాంటి కలెక్షన్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్, పింక్ కలర్ అండి, మంచి magenta pink colour. Yoke part వచ్చేసి మనకి వి షేప్ నెక్తో పెట్టించాను. అండ్ అదే విధంగా ఆలియా కట్ కూడా పెట్టించాను చూడండి. ఆలియా కట్ స్టిచ్ చేసేటప్పుడు చాలా టైం పడుతుందండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ అయితే ఉన్నాయి. కింద మళ్ళీ ఫ్రిల్ స్టైల్, ఇక్కడ జిగ్ జాగ్ చేయాలి, మళ్ళీ ఫ్రిల్ స్టైల్ చేయాలి. ఓకే, సో ఇది వచ్చేసి పింక్ కలర్. అండ్ అందులో మరో కలర్స్ ఉన్నాయి. అండ్ బ్యాక్ వచ్చేసి యూ షేప్ నెక్ పెట్టించాను. యూ షేప్ నెక్ పెట్టించి ఈ విధంగా హ్యాంగింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. వావ్, ఫేమస్ కలర్ కదా, అసలు చాలా మంచి కలర్ అనమాట, డార్క్ వైన్ కలర్. సో స్పెషల్గా లీఫ్ లేస్ వేయించి చేయించాము. సీక్వెన్స్ చమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ ఉంది దీని మీద. ఓవరాల్గా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి డ్రెస్సెస్, వేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. అందరికీ కావాల్సిన colour royal blue. So royal blue గురించి అందరూ అడిగారు కదా, వచ్చేసిందండి. శాంపిల్స్ అయితే చేసేసాము, రాయల్ బ్లూ అయితే వచ్చేసింది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. ఈ ప్రైస్ మీరు నిజంగా టైలర్కి ఇస్తే సో కుట్టినందుకే తీసుకుంటారు, అది మీ అందరికీ తెలుసు. కానీ ఇక్కడ క్లాత్, లైనింగ్, లేస్లు అండ్ డిజైన్ చేసినందుకు అండ్ స్టిచ్చింగ్ వాడికి ఎంత ఖర్చు అవుతుంది. సో ఇవన్నీ మీకు ఏది లేకుండా ఇంత రీజనబుల్లో ఇస్తున్నానో చెక్ చేయండి. సో కస్టమైజేషన్ డ్రెస్ మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది. సో కస్టమైజేషన్ అంటేనే ఆల్మోస్ట్ మనకి ఎక్కువ డేస్ ఉంటుంది డ్రెస్ అండ్ మంచి క్వాలిటీతో ఉంటుంది. So boutique wear customization. And ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ప్యూర్ బ్లాక్ అండి. బయట అయితే బ్లాక్ కలర్ అదిరిపోయింది, చాలా బాగుంది. ఫస్ట్ టైం ప్రిఫర్ చేసినది బ్లాక్ కలర్. ఇంకా నేను బ్లాక్ ఫేవరెట్ కాబట్టి తప్పదు, కానీ వేసుకుంటే ఉంది కదండి, చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. జస్ట్ ట్రయల్ కోసం వేసుకున్నాను, చాలా చాలా బాగుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి, ప్రీ బుకింగ్స్ చేసుకోవాల్సి ఉంది.